Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఆరో భాగాన్ని వినేద్దాం. బైక్ మీద రామ్ని వెనక నుండి గట్టిగా హాక్ చేసుకుని కళ్ళు మూసుకుంది మహా. రామ్ వీప్ మీద తడిగా స్పర్శ తగిలేసరికి వెంటనే బైక్ ఆపేశాడు. మహా కంగారుగా కళ్ళు తుడుచుకుని ఏమైంది అమోల్ బేబీ అని అడిగింది. రామ్కి విషయం అర్థమై మళ్ళీ బైక్ స్టార్ట్ చేస్తాడు. బైక్ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ కాకుండా వేరే రూట్లో వెళ్ళడం గమనించి, అమోల్ బేబీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అని చాలా ఎగ్జైటింగ్గా అడిగింది మహా. హా, ఏం లేదు, నేను నా రౌడీని కిడ్నాప్ చేస్తున్నాను అని నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. మహా ఒక్కసారిగా గట్టిగా నవ్వి వెనుక నుండే రామ్ బుగ్గలు లాగేస్తూ, అసలు నీ స్మైల్ ఉందే అబ్బా, అది మాటల్లో చెప్పలేను, అయినా నీ స్మైల్కి ఎవరైనా పడిపోవాల్సిందే ఉమ్మ అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టేసింది. ఈ ఊహించని పరిణామానికి రామ్ షాక్, వెంటనే బైక్ ఆపేశాడు. మహా రామ్ని చూసి నవ్వుకుంటుంది. రామ్ తేరుకొని నవ్వుతూ మెంటల్ అని ముద్దుగా కసిరి మళ్ళీ స్టార్ట్ అయి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. మహా హాస్పిటల్ని చూసి షాక్ అయి రామ్ చేతిని గట్టిగా పట్టుకొని, హాస్పిటల్కి ఎందుకు వచ్చాం, నువ్వు బాగానే ఉన్నావు కదా, నాకు భయం వేస్తుంది అంటూ భయపడుతూ అడుగుతుంది. రామ్ మహా తల నిమురుతూ, ఏం లేదు రౌడీ, నాకేం కాలేదు, నీ చెకప్కి కోసం వచ్చాం, అయిపోగానే వెళ్ళిపోదాం సరేనా అని సర్ది చెప్పి శిరీష గారి దగ్గరికి తీసుకెళ్తారు. మహా భయం భయంగానే రామ్తో వెళ్తుంది. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి శిరీష గారు అప్పుడే అపాయింట్మెంట్స్ అయిపోవడంతో కొంచెం రిలాక్స్గా కూర్చుని ఉంటారు. శిరీష గారు మహాని రామ్ని చూసి నవ్వుతూ, రండి కూర్చోండి, రా మహా ఇప్పుడు ఎలా ఉందిరా అని అడుగుతారు. మహా అయోమయంగా చూస్తూ ఉంటుంది. మహాని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు మహా స్పృహలో ఉండదు కాబట్టి ఆవిడ ఎవరు అనేది మహాకి తెలియదు. తన సిచ్యువేషన్ అర్థమై శిరీష గారు నవ్వుతూ, చెప్పరా ఎలా ఉంది అని అడుగుతారు. అయినా మహా ఏమీ మాట్లాడదు. రామ్కి ఏం అర్థం కాక మహాని చూస్తాడు. అప్పుడు అర్థమవుతుంది మహా పరిస్థితి ఏంటో. ఆహా, నెత్తి మీద ఒకటిచ్చి మెంటల్ ఎవరా అని చూస్తున్నావా, ఆంటీ నీకు ట్రీట్ చేసిన డాక్టర్ అండ్ మీ కార్తీక్ అన్న వాళ్ళ అమ్మ అని చెప్తాడు. అంతే, వెంటనే మహా ఉన్న చోట నుండి లేచి శిరీష గారిని చుట్టేస్తూ, అమ్మా నిజంగా మీరు కార్తీక్ అన్నకు అమ్మనా అని మహా అడిగేసరికి ఆవిడ కళ్ళు చెమ్మగిల్లాయి. అది చూసి మహా కంగారు పడి, సారీ మిమ్మల్ని అమ్మ అని పిలిచినందుకు, నాకెందుకు అలానే పిలవాలనిపించింది, సారీ అని చెప్తుంటే ఆవిడ మహాని గట్టిగా హత్తుకొని, లేదు బంగారం, నువ్వు అలా పిలిచినందుకు నేను చాలా హ్యాపీ, అలానే పిలువు, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం, కానీ నాకు ఆడపిల్ల లేరురా అని ఆవిడ చెప్తుంటే మహా కూడా ఏడ్చేసింది. ఇన్నాళ్ళకి తల్లి ప్రేమ ఆప్యాయంగా తల్లి కౌగిలి దొరికేసరికి తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోతుంది. రామ్ ఇదంతా చూస్తూ చాలా సంతోషపడతాడు. శిరీష గారు మహా కళ్ళు తుడుస్తూ, చూడు బంగారం, అలా ఏడవకూడదు, కార్తీక్ ఎప్పుడు నువ్వు బాగా అల్లరి చేస్తావు కోతి అని అంటూ ఉంటాడు, నువ్వేంటి ఇలా ఏడుస్తున్నావు అంటూ ఆవిడ తనను వెన్ను నిమురుతారు. కాసేపటికి మహాని చెకప్ చేసి అంతా ఓకే అని చెప్తారు. ఇంతలో రామ్కి కాల్ రావడంతో రౌడీ రా అని పిలుస్తాడు. మహా బేలగా మొహం పెట్టుకుని శిరీష గారి వైపు చూస్తుంది. ఆవిడ నవ్వుకుంటూ తన దగ్గరికి తీసుకుని, నాన్న నువ్వు వెళ్ళు, తనని నేను డ్రాప్ చేస్తాను అని చెప్తారు. తను వెళ్ళిపోతాడు. కాసేపు ఇద్దరు కబుర్లు చెప్పుకొని మహాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి శిరీష గారు వెళ్ళిపోతారు.
కొన్ని రోజుల తర్వాత కార్తీక్ కాలేజీకి వస్తుంటే దారిలో ఒక చోటు ఒక చోట చుట్టూ జనం మోగి ఉంటారు. ఏమో అయిందని వెళ్ళి చూసేసరికి ఎవరో మధ్య వయస్కుడు దెబ్బలతో పడిపోయి కనిపిస్తారు. చుట్టూ జనం హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చోద్యం చూస్తున్నట్టు చూస్తూ ఉంటారు. వాళ్ళని అలా చూసి కార్తీక్కి పిచ్చి కోపం వస్తుంది. కంట్రోల్ చేసుకుని ఆయన్ని జాగ్రత్తగా ఆటోలో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ డాక్టర్ ఆయన దెబ్బలకి డ్రెస్సింగ్ చేసి కొన్ని మెడిసిన్స్ రాసి కార్తీక్ ఇస్తారు. ఆయన్ని తీసుకొచ్చి బయట కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉంది అంకుల్ అని కార్తీక్ అడగడంతో తనని తేరిపారా చూస్తూ, బాబు నిన్ను చూస్తుంటే బాగా తెలిసిన వాడిలా ఉన్నావు అని ఆయన అన్నారు. కార్తీక్ నవ్వుతూ, అవును అంకుల్, నాకు అలానే ఉంది అని చెప్పాడు. దానికైనా చాలా thanks బాబు అంటూ కార్తీక్ చేతులు పట్టుకుంటారు. అయ్యో అలా అనకండి అంకుల్, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి మెడిసిన్స్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇంతలో అప్పుడే రౌండ్స్ పూర్తి చేసుకొని అక్కడికి వచ్చిన ఒక లేడీ డాక్టర్ ఆయన్ని చూసి కంటి నిండా నీళ్ళతో జగదీష్ అన్నయ్య అంటూ ఆయన ముందుకు వెళ్తుంది ఆవిడ. ఆవిడని చూసి జగదీష్ గారు ఇప్పటికే అర్థమై ఉండాలి ఆయన నక్షత్ర వాళ్ళ నాన్న. అమ్మ శిరీష ఎలా ఉన్నావమ్మా అని అడిగారు. ఈ డాక్టర్ కూడా ఎవరో కాదు, మన కార్తీక్ తల్లేనండి. ఇంతలో అక్కడికి కార్తీక్ రావడంతో వాళ్ళిద్దరిని చూసి, అమ్మా నీకు అంకుల్ తెలుసా అని అడుగుతాడు. ఆవిడ ఆనందంగా, కార్తీక్ నీకు జగదీష్ మావయ్య గుర్తున్నారా అని అడుగుతుంది. హా అమ్మా, ఎందుకు గుర్తులేదు, డాడీ ఇప్పటికీ మామయ్యని బుజ్జిని వెతుకుతున్నారు కదా అని చెప్తాడు. ఆ మాటకి జగదీష్ గారు ఆశ్చర్యంగా శిరీష్ గారి వైపు చూస్తారు. ఆవిడకి ఆయన ఆశ్చర్యం అర్థమై సరే ముందు పదండి అని చెప్పి ఆవిడ క్యాబిన్లోకి తీసుకెళ్తుంది. కార్తీక్ జగదీష్ గారిని ఎలా కలిశాడో చెప్తాడు. దానికి శిరీష గారు కొంచెం బాధపడినా ఆయన కనపడినందుకు ఆనందపడతారు. అప్పుడు ఆవిడ కార్తీక్, ఈయనే జగదీష్ మావయ్య అన్నయ్య, వీడు మన కార్తీక్ అని ఇద్దరికీ పరిచయం చేస్తుంది. ఆయన నవ్వుతూ కార్తీక్ని దగ్గరికి తీసుకుని, మన మనిద్దరి మధ్య బంధం ఇదేనేమో కార్తీక్, అందుకే నా మనసు నిన్ను ముందే గుర్తుపట్టింది అని చెప్తారు. శిరీష గారు, అన్నయ్య మీరు బుజ్జిని తీసుకుని ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయారు? మీకోసం ఎంత వెతికామో తెలుసా? తర్వాత ఆయనకి ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అవడంతో మేము వేరే ఊరు వెళ్ళిపోయాం, కానీ ఆయన ఇంకా మిమ్మల్ని వెతుకుతూనే ఉన్నారు అని చెప్తారు. జగదీష్ గారి భార్య, కార్తీక్ తండ్రి అనిల్ గారు అన్నా చెల్లెలు. జగదీష్ గారు అనిల్ గారు స్నేహితులు. జగదీష్ గారిది ప్రేమ వివాహం. ఇంట్లో ఒప్పుకోకపోవడంతో ఇంటి నుండి వచ్చేసి ఆవిడ్ని పెళ్లి చేసుకుని అనిల్ గారి పక్క ఇల్లు అద్దెకి తీసుకుని అందులోనే ఉండేవారు. వాళ్ళకి నక్షత్ర పుట్టాక జగదీష్ గారి భార్యకి హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయారు. అప్పటి నుండి నక్షత్రాన్ని కార్తీక్ని సమానంగా పెంచుతారు శిరీష గారు. నక్షత్ర ఆవిడికి బాగా అలవాటైపో పడిపోతుంది. అత్తమ్మ అత్తమ్మ అంటూ ఆవిడ చుట్టే తిరుగుతూ ఉండేది.
దానికి జగదీష్ గారు కంటి నిండా నీళ్లతో, ఎప్పుడూ లేనిది మా అమ్మకి ఒంట్లో బాగలేదని మా అన్నయ్య నుండి ఫోన్ వచ్చిందమ్మా. తీరా వెళ్ళేసరికి అమ్మ చనిపోయింది. అక్కడ కొన్ని రోజులుండి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని తిరిగి వద్దామని బయలుదేరాం. ఇంతలో మా అన్నయ్య నన్ను నన్ను బుజ్జమ్మని ఆపేసి బలవంతంగా ఆస్తంతా తన పేరు మీద రాయించుకున్నాడు. పాపం నా మీద జాలి జాలేసిందేమో, ఈ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రం నాకిచ్చాడు. చేసేదేం లేక తిరిగొచ్చాం. మీరు అక్కడ లేరు. ఇక ఆశలు వదిలేసుకొని ఇక్కడ మాకు ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాం. చిన్నగా ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ స్టార్ట్ చేశాను. మా అదృష్టం బాగుంది, అది బాగా నడుస్తుంది. ఇక బుజ్జమ్మ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది అని చెప్తారు. శిరీష గారు ఇప్పుడు నక్షత్ర ఎలా ఉందో చూడాలని చాలా ఎగ్జైట్ అవుతారు. వాళ్ళని సండే ఇంటికి రమ్మని ఇన్వైట్ చేస్తారు జగదీష్ గారు. వాళ్ళు అలా కాసేపు మాట్లాడుకొని ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్తిక్ వెళ్ళిపోతాడు. ఆయన లోపలికి రమ్మని ఎంత ఫోర్స్ చేసినా అమ్మ నాన్నతో వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. సాయంత్రం కాలేజ్ నుండి వచ్చిన నక్షత్ర వాళ్ళ నాన్న చెప్పిందంతా విని చాలా సంతోషిస్తుంది. ఇక ఆ సండే రానే వచ్చింది. కార్తీక్ ఫ్యామిలీ అంతా రెడీ అయ్యి నక్షత్ర వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. అనిల్ గారు కూడా చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటారు నక్షత్రాన్ని జగదీష్ గారిని కలవడానికి. ఇంతలో ఇంటికి చేరుకుంటారు. కార్తీక్ కార్ పార్క్ చేసి వస్తానని చెప్తాడు. అనిల్ గారు శిరీష గారు లోపలికి వెళ్తారు. వీళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న నక్షత్ర వాళ్ళని చూడగానే ఏడుస్తూ అత్తమ్మ మామయ్య అంటూ ఇద్దరిని కలిపి హత్తుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ నక్షత్ర ఫేస్ కనపడక తనని చూడడానికి నానా తిప్పలు పడతాడు. జగదీష్ గారు కూడా అనిల్ గారిని హత్తుకుని బాధపడతారు. నక్షత్ర శిరీష గారిని సోఫాలో కూర్చోబెట్టి ఆవిడికి కబుర్లు చెప్తూ ఉంటుంది. అప్పుడు చూస్తాడు కార్తీక్ నక్షత్రాన్ని. తనని అక్కడ చూడగానే ముందు షాక్ అయిన తర్వాత ఆనంద పట్టలేకపోతాడు. సంతోషంతో గంతులు వేయాలని అనిపిస్తుంది. కొన్ని రోజుల క్రితం మహా చెప్పిన మాటలు గుర్తొచ్చి నవ్వుకుంటాడు. అసలు తనని చూస్తూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. తనని అనిల్ గారు ఎన్నిసార్లు పిలిచినా పలకడు. అప్పుడు చూస్తుంది నక్షత్ర కార్తీక్ని. తన దగ్గరికి వెళ్ళి తనని కదిపి, సార్ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఆ ట్రాన్స్లో నుంచి బయటకు వచ్చి తనని చూసి నవ్వుతాడు. అనిల్ గారు నక్షత్ర దగ్గరకు వచ్చి, ఏంట్రా సార్ అంటున్నావు, వీడు నీకు ముందే తెలుసా అని అడుగుతారు. తన నా సబ్ జూనియర్ నాన్న అని చెప్తాడు కార్తీక్. నక్షత్ర ఏం అర్థం కాక వెర్రి చూపులు చూస్తూ ఉంటుంది. అదే అర్థమైన శిరీష్ గారు నక్షత్రాన్ని దగ్గరికి తీసుకుని, ఏంట్రా అలా చూస్తున్నావు, వీడి నీ బావ కార్తీ అని చెప్తారు. ఆ మాటకి ఇద్దరు బ్లష్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇంతలో జగదీష్ గారు, బుజ్జమ్మ బావకి ఇల్లు చూపించు తల్లి అని చెప్తారు. అలాగే అని తలూపి, అత్తమ్మ మీరు కూడా రండి అని చెప్తుంది నక్షత్ర. మేం తర్వాత వస్తాం, మీరు వెళ్ళండి అని చెప్తారు. అలా నక్షత్ర కార్తీక్కి ఇల్లంతా చూపిస్తూ తన రూమ్లోకి వెళ్తుంది. తన రూమ్ చాలా బాగుంటుంది. అక్కడ గోడకున్న వయోలిన్ చూసి, బుజ్జి నీకు ఇదంటే ఇష్టం కదా, ప్లే చేయడం నేర్చుకున్నావా అని అడుగుతాడు.
కార్తీక్. నక్షత్ర మాత్రం కార్తీక్ బుజ్జి అనడం దగ్గరే ఆగిపోతుంది. తను అలా పిలిచినప్పుడు ఏదో తెలియని కొత్త ఫీలింగ్ గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది. కార్తీక్ నక్షత్రాన్ని అయోమయంగా చూస్తూ, సారీ నక్షత్ర, నీకు అలా పిలవడం ఇష్టం లేకపోతే అలా పిలవను అని చెప్తాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన నక్షత్ర కంగారుగా, అయ్యో లేదు బావా, నువ్వు నన్ను అలా పిలిస్తేనే బాగుంది అని నవ్వుతూ చెప్తుంది. తను బావా అని పిలిచేసరికి ఇక కార్తీక్ సంతోషం పట్టలేకపోతాడు. కాసేపు అలానే కబుర్లు చెప్పుకుంటూ పక్కన టేబుల్ మీదున్న డ్రాయింగ్ బుక్ ఓపెన్ చేస్తాడు. అందులో అందంగా వేసి ఉన్న మహా స్కెచ్ కనిపిస్తుంది. కార్తీక్ నవ్వుతూ నక్షత్ర చేతులు పట్టుకుని, తనంటే ఇంత ఇష్టం ఉన్నప్పుడు ఆ కోతికి దూరంగా ఎలా ఉండగలుగుతున్నావు బుజ్జి అని అడుగుతాడు. ఇన్ని రోజులు తన కంటి కొనల్లో దాచుకున్న బాధనంతా కన్నీటి రూపంలో బయటికి విడుస్తుంది. అలా ఏడుస్తూనే గట్టిగా కార్తీక్ని హగ్ చేసుకుని, నేను చాలా పెద్ద తప్పు చేశాను బావా, మహాని కొట్టడానికి చెయ్యెత్తి నేను చాలా పెద్ద తప్పు చేశాను. అది తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. మహాని ఫేస్ చేయడానికి నాకు ధైర్యం సరిపోవట్లేదు అని చెప్తుంది. నక్షత్ర హగ్ చేసుకున్నందుకు కార్తీక్ షాక్ అయినా తను ఇన్ని రోజులు ఎంత బాధపడిందో అర్థమై నక్షత్ర కళ్ళు తుడిచి తన మొహాన్ని అరచేతుల్లోకి తీసుకుని, నీకు ఒక విషయం తెలుసా బుజ్జి, మహా కూడా నీలాగే బాధపడుతుంది, ఇక చాలు నాతో రా అని తన చేయి పట్టుకుని బయటికి వచ్చి చిన్న పనుంది అని చెప్పి నక్షత్రాన్ని తనతో పాటు తీసుకెళ్తాడు. పృథ్వీకి రామ్కి మధ్య గొడవేంటి? ఇప్పుడు నక్షత్రాన్ని కార్తిక్ ఎక్కడికి తీసుకెళ్ళబోతున్నాడు? నక్షత్ర మహా మళ్ళీ కలుస్తారా? కార్తిక్ తన ప్రేమ విషయం నక్షత్రతో చెప్తాడా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.